నాకు కావాలి, నాకు కావాలి, నాకు కావాలి, నాకు కావాలి.
నాకు కావాలి, నాకు కావాలి. అరే ముందు నాకివ్వండి, నాకివ్వమంటుంటే.
అరే, ఎన్ని స్వర్ణ ముద్రికలను లెక్క పెడుతున్నారు. ముసుగు కిందకు దించు, కిందకు దించు. అరే పదండి.
వాళ్ళిద్దరూ, వాళ్ళని ఎక్కడో చూశాను.
మాకు కూడా తెలుసు, వాళ్ళు రాజగురువుకి శిష్యులు కదా. నువ్వు మాట్లాడకు, వస్తున్నారు.
మాట్లాడుకు. ప్రణామములు, ప్రణామములు.
ప్రణామములు, ప్రణామములు, రండి.
రండి, మీరు మా దుకాణానికి వచ్చారు, అది మా అదృష్టము.
ధన్యవాదాలు. ఆచి, నేను విన్నాను మహిళలకు ఒక వస్తువు కొంటే ఇంకొక వస్తువు బహుమానంగా ఇస్తారని.
అవునండి.
అలాగా?
మీకు ఏదైనా కావాలా గురువర్యా?
లేదు, నాకేమొద్దు. అది నేను ఈ అబలలిద్దరికీ సాయం చేయడానికి వచ్చాను. ఈ పచ్చని చీరేమో ధనవతి, ఎర్ర చీరావిడ మనవతి. ధనవతి, మనవతి, నేనెలా చెప్పానో అలాగే చెయ్యాలి. మీరిద్దరూ ఈ చైనీయుల నుండి బోల్డన్ని వస్తువులను ఉచితంగా తీసుకోవాలి.
ఈ రాజగురువు మనల్ని మోసం చేస్తున్నాడు. వాళ్ళిద్దరూ పురుషులు, మహిళలు కారు.
మాట్లాడుకో, అది మాకు తెలుసు. రాజదర్బారులో వీళ్ళ సమర్థం అనేది చాలా అవసరము. అందుకని వీళ్ళని మనం ప్రసన్నం చేసుకోవాలి.
<laughs>
చెప్పండి గురువర్యా, మీకు ఏం కావాలి? మేము వెంటనే ఇస్తాము.
అలాగే. ఏం కావాలి?
మాకు కావలసినవన్నీ ఒక చీటీలో రాశాము, మీరు వాటన్నిటినీ ఇప్పించండి.
చీటీ ఎక్కడా?
గురువు గారు, అది మీ వద్దనే ఉంది.
ఓ ఓ, ఇదిగోండి. ఇదొక చిన్న చీటీ అంతే. ఇదిగోండి సంచి.
చాలా చిన్నదిగా ఉంది.
<laughs>
ఏం పర్వాలేదు, నేను ఇవన్నీ తెప్పిస్తాను.
దర్బారు సమయాన్ని మార్చి మహారాణులిద్దరూ చాలా తప్పు చేశారు. సరైన సమయానికి దర్బారు ప్రారంభమయ్యుంటే మేము ఈ పాటికి మా పనులు చేసుకోవడానికి వెళ్ళుండేవాళ్ళం. కానీ ఇక్కడ దర్బారు ప్రారంభమే కాలేదు.
సరిగ్గా చెప్పారు.
సమయానికి రాలేదు, ఎవరు రావడం లేదు.
దర్బారు సమయం విషయంలో పెద్ద మహారాణి గారితో సంప్రదించి తీరాలి. ఇలాగే కొనసాగితే అంతా అస్తవ్యస్తం అవుతుంది.
చిత్ర విచిత్రమైన వస్తువులున్నాయి. ఇవి మా విజయనగరంలో లభించవు. ఏంటిది? కలమా?
కాదు కాదు కాదు, దీన్ని మేము భోజనం తినడానికి ఉపయోగిస్తాము.
చైనీయులు దీంతో తింటే మరి దేంతో రాస్తారు? మణి!
అరే చూసావా? నువ్వు అది విన్నావా? చూసావా?
చూశాను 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 చూశాను. ఏంటిది మనవతి?
ఏదో తెలియక పొరపాట్లో పడింది. గురువుగారు, నన్ను దయచేసి క్షమించండి.
క్షమించండి.
ఏం పర్వాలేదు గురువర్యా, ఇది మీ దుకాణమే అనుకోండి.
అలాగా, ధన్యవాదాలు.
ఇదిగోండి, ఒకదానికి మించి ఇంకొకటి.
దొరికినవన్నీ తీసుకోండి.
ఇదిగోండి, ఇది మీకోసమే.
నేను మహిళను కాదు కదా.
మీరు మాకు ఎంతో ప్రత్యేకమైన వినియోగదారులు.
అందుకనే గురువర్య, ఈ బహుమానాన్ని తీసుకోండి.
మంచిది, కానీ ఈ వస్తువుల విలువ ఎంతో చెప్పండి.
గురువర్య, మీ వద్ద మేము ధనాన్ని ఎలా తీసుకోగలుగుతాము?
మీరు విదేశీయులు అయినా నన్ను ఎంతగానో గౌరవిస్తున్నారు.
మళ్ళీ తప్పకుండా రండి గురువర్యా.
మళ్ళీ తప్పకుండా రండి గురువర్య.
తప్పకుండా. ధన్యవాదాలు. ఉచితంగా సామాన్లు దొరుకుతున్నప్పుడు నేను ఇంకెక్కడికైనా ఎందుకు పెడతాను?
టాటా.
బయలుదేరండి.
అలా చూడు, మన పన్నాగం సఫలమైనట్టుగా అనిపిస్తుంది. ఈ పాత వస్తువుల ఉపాయం ఏముందో ఇది బాగా పనిచేసింది.
గురువర్యులకు ఈ రోజు ఏవైతే పాత వస్తువుల్ని ఇచ్చామో దానితో మన పని మనం సరళం చేసుకున్నాం. నాకు పూర్తి నమ్మకం ఉంది, మనమిచ్చిన ఈ పాత సామాగ్రి గురువర్యుల విజయనగర సామ్రాజ్యానికి చాలా నష్టాన్ని కలిగిస్తుంది. ఇక ఇప్పుడు మనం మన పన్నాగాన్ని ఇదే విధంగా ఎంతో చక్కగా ముందుకు నడిపించాలి.
గురువు గారు ఆనందంగా ఉంది. ఇది 3 పువ్వులు 6 కాయల్లా ఉంది.
అదెలా?
ఇలా చూడండి, మనకి 2 సంచులు వచ్చాయి. ఒకటి ధనికి, ఒకటి మనకి, ధనవతికి మణివతికి.
నాకు కూడా చూపించండి.
చూడండి చూడండి చూడండి.
ఒకటి ఇందులో, ఇంకొకటి ఇందులో.
భలే గురూజీ.
మీ ఇద్దరూ అనుకున్నట్టు మీ ఇద్దరికీ ఏమీ దక్కదు.
అరే గురూజీ, అన్యాయం, ఇది అన్యాయం గురూజీ, అన్యాయం.
గురువుగారు, ఇది అన్యాయం గురువుగారు, అన్యాయం గురువుగారు.
మహారాణి
చెప్పండి.
ప్రణామాలు. పెద్ద మహారాణి ప్రణామాలు. చిన్న మహారాణి
ప్రణామాలు.
ప్రణామాలు.
ఈ మధ్య దర్బార్ని మధ్యాహ్నం వరకు నడపడం వల్ల అందరికీ సౌకర్యంగా ఉంది కదా. కేవలం మహిళకే కాదు, మా పురుషులకు సైతం ఎంతో విరామం లభిస్తోంది.
మాకైతే ముందుగానే తెలుసు, మేము ఎటువంటి అనుచిత నిర్ణయం తీసుకోలేదని.
మహారాణి,
చెప్పండి.
మీ ఇద్దరినీ అభ్యర్థిస్తున్నాను. మీరు వెలుపలంతా సంచరించి చూసి వచ్చిన తర్వాతే దర్బారులోనికి రావలెను. మహారాజు గారు అలాగే చేస్తారు. అలా చేయడం వల్ల దర్బారు వాసుల్ని గమనిస్తూ ఉండొచ్చు.
అలాగే పండిత రామకృష్ణ, పదండి.
పదండి.
రండి రండి.
దర్బార్ ఇంకా ప్రారంభం కాలేదు. నువ్వెక్కడి నుంచి వచ్చావు? ముందు నేను వచ్చాను కదా, నువ్వెక్కడికి వెళ్తున్నావు? ముందు నా సమస్యకి పరిష్కారం దొరకాలి. మా గోవుని దొంగిలించారు.
మీ పశువుల కంటే మా అమ్మ ఎంతో ముఖ్యం. 2 రోజులుగా మా అమ్మ కనిపించడం లేదు. ముందు నేనే వెళ్తాను.
ముందు నేను వెళ్తాను.
ఆగండి ఆగండి,
నువ్వేంటయ్యా
నేనే వెళ్తాను.
శాంతించండి.
వెళ్ళేది? నేనే వెళ్తాను.
ఒకవేళ సరైన సమయానికి దర్బార్ ప్రారంభం అయితే ఈపాటికే మన సమస్యలన్నీ పరిష్కారం అయిపోయేవి.
అరే, అతడికి ఇంత దుస్సాహసమా? తమరి నిర్ణయాన్ని వ్యతిరేకిస్తున్నాడు. ఇతనికి శిక్ష విధించాలి. ఉండండి చెప్తాను.
వద్దొద్దు రామకృష్ణ, వద్దు.
వద్దొద్దు,
నిస్సందేహంగా మా వల్లే పొరపాటు జరిగింది. ఇన్నేళ్లుగా నడుస్తున్న దర్బారు సమయాన్ని తగ్గించి మేము చాలా పెద్ద తప్పు చేశాము. ఎన్నో పనులు మిగిలిపోయి ఉన్నాయి.
మా నిర్ణయం సరైనది కాదు. ఇప్పుడు మహారాజుకి కోపం వస్తుంది.
లేదు లేదు చిన్న మహారాణి, తమరు పొరపాటుని గ్రహించడమే అన్నిటికంటే ముఖ్యం. ఇప్పుడు తామిరువరూ గ్రహించినారు కదా మీ వల్ల ఏం తప్పిదం జరిగిందో. కనుక మీరే దాన్ని నివృత్తి చేయాలి కూడా.
మాకు పూర్తిగా అర్థమైంది పండిత రామకృష్ణ, మీరు మమ్మల్ని ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు అని. ఈ విషయంలో మమ్మల్ని మీరు హెచ్చరించి మీరు మరొక్కసారి మాకు సహాయం చేశారు. మాకు తెలుసు ఇప్పుడు మేము ఏం చెయ్యాలని.
మహారాణి చిన్నాదేవికి జై, మహారాణి తిరుమలాంబకి జై, మహారాణి చిన్నాదేవికి జై, మహారాణి తిరుమలాంబకి జై.
ఇవాళ దర్బారు ప్రారంభించడానికి ముందు నేనొక ప్రకటన చేయాలనుకుంటున్నాను. మాకు తెలిసొచ్చింది, దర్బారుని ఆలస్యంగా ప్రారంభించినందువల్ల దర్బారులో నియమిత కార్యాలు కూడా ఎంతగానో ఆలస్యమవుతున్నాయి. అందుకని నేను మధ్యాహ్నం నుండి దర్బారు పెట్టాలన్న నిర్ణయాన్ని విరమించుకుంటున్నాను. ఇవాళ నుంచి దర్బారు సమయం మునుపులాగే ప్రారంభమవుతుంది.
క్షమించాలి మహారాణి గారు, మేము అంత ఉదయాన్నే గృహ కార్యక్రమాలను ఎలా సమాప్తి చేసుకుంటాం? అదే కాకుండా 9 మంది పిల్లల్ని చూసుకోవాలి. ఇంకా ఈ కోత్వాల్ గారు వారు గృహ కార్యక్రమంలో అస్సలు సాయం చేయట్లేదు.
ఏంటిది, నువ్వు ఏది పడితే అది మాట్లాడుతున్నావు?
గృహ కార్యాలు ఖచ్చితంగా ముఖ్యమే, కానీ దర్బారు కార్యక్రమాలు కూడా అంతే ముఖ్యం. మనం ఒకదానికోసం ఇంకో పనిని ఆలస్యం చేయలేము. అందుకని దర్బారు కార్యక్రమాలు సరైన సమయానికి జరగాలి. ఇది కేవలం మాది మాత్రమే కాదు, మీ అందరి బాధ్యత కూడా. అందుకే మనందరం ఒకటిగా కలిసి ఈ కర్తవ్యాన్ని నిర్వర్తించాల్సి ఉంటుంది.
తమ ఆజ్ఞ మహారాణి గారు.
మహామంత్రి గారు, దర్బారు కార్యక్రమాన్ని ప్రారంభించండి.
విదేశీయ వస్తువుల ఉపయోగాన్ని ఆపేయాలి.
ఆపేయాలి, ఆపేయాలి.
విదేశీయులు తిరిగి వెళ్ళాలి,
తిరిగి వెళ్ళాలి, తిరిగి వెళ్ళాలి.
విదేశీయులు తిరిగి వెళ్ళాలి,
తిరిగి వెళ్ళాలి, తిరిగి వెళ్ళాలి.
మీరందరూ అంత తక్కువ ధరకు సామాన్లు అమ్మి మా వ్యాపారానికి ఎందుకు నష్టం కలిగిస్తున్నారు?
అవును, ఇలా చేయడానికి వీల్లేదు,
వీల్లేదు, ఈ సామాన్లు ఇక్కడ అమ్మడానికి వీల్లేదు.
వీల్లేదు, వీల్లేదు.
మీరు ఈ వస్తువులను తీసుకొని వేరే నగరానికి వెళ్ళండి.
వెళ్ళిపోండి, వెళ్ళిపోండి. మళ్ళీ ఎంత పొగరు, ఏం చేస్తారో చూడండి.
మేము ఇక్కడ మిమ్మల్ని ఉండనివ్వము,
ఉండనివ్వము, ఉండనివ్వము, ఉండనివ్వము.
మీరందరూ మీ దుకాణాల్లో వస్తువుల ధరని తగ్గించేశారంటే అప్పుడు అందరూ మీ దుకాణాల్లో కూడా కొనుక్కుంటారు. మీరందరూ మీ బుర్రను ఎందుకు ఉపయోగించట్లేదు?
అరే, మీలాగా మేము కూడా సామాన్ల ధర తగ్గించి అమ్మేమనుకో, అప్పుడు మా నష్టాన్ని మీరు పూడుస్తారా?
నా దగ్గర ఒక ఉపాయం ఉంది. మీరంతా మీ దుకాణాలన్నీ మూసేసి మాకు సేవకులైపోండి. మిమ్మల్ని అందరినీ ఉద్యోగంలో పెట్టుకుంటాం. మాకు కూడా మా పనిలో సహాయంగా ఉంటుంది.
మొదటిసారి ఒక మంచి సలహా ఇచ్చారు. నా ప్రియమైన
మా భర్త వేలు సరైన మాట చెప్పారు. మీరందరూ మాకు సేవకులుగా మారిపోండి, జీతం బాగా ఇస్తాము.
మీరు మమ్మల్ని అవమానిస్తున్నారు,
అవమానిస్తున్నారు, అవమానిస్తున్నారు.
ఈ విదేశీయులు మన నగరానికి వచ్చి మనల్నే అవమానిస్తున్నారు.
ఉషియా, కాదు కాదు, వీళ్ళిద్దరు.
అవును, ఇతను కేవలం ఒక అనామకుడు. మన నాశనానికి ఇద్దరు మహిళలే కారణం. అవునవును, దీనంతటికి కారణం ఆ ఇద్దరు మహిళలే. ఇక్కడ చిచ్చు పెట్టింది వాళ్ళే. వాళ్ళ ఊరికే వదలకూడదు, తరిమి కొట్టండి. ఆగండి, ఆగండి, తొందరపడకండి, ఆగండి, ఆగమంటుంటే. ఈ వ్యాపారస్తులతో మాట్లాడి ఎలాంటి ప్రయోజనం లేదు. మనం దర్బారుకు వెళ్లాల్సిందే. ఈ సమస్యకి పరిష్కారం మనకి అక్కడే లభిస్తుంది. మహారాణి చిన్నాదేవితో చెప్పి ఈ వ్యాపారస్తుల్ని విజయనగర సామ్రాజ్యం నుంచి తరిమేయాల్సిందే.
పదండి, ఈరోజు అటో ఇటో తేలిపోవాలి, ఊరుకునేది లేదు. పదండి.
మీరందరూ ఎంత ప్రయత్నించినా సరే మమ్మల్ని కనీసం అంగుళం కూడా కదపలేరు. ఎందుకంటే రాణిలను ఇంకా రాజగురువులను మేం ముందుగానే మా గుప్పెట్లో పెట్టుకున్నాము.
న్యాయం కావాలి, న్యాయం కావాలి. విదేశీ వస్తువుల వ్యాపారం ఆపేయాలి, ఆపేయాలి. విదేశీ వస్తువుల ఉపయోగాన్ని ఆపేయాలి, ఆపేయాలి. విదేశీ వస్తువులను ఉపయోగించడం మానేయాలి,
మానేయాలి. ప్రణామాలు మహారాణి.
మీరెందుకు ఇలా ధర్నా చేస్తూ వస్తున్నారు?
విదేశీ వ్యాపారులు ఇక్కడ వ్యాపారం చేసుకోవచ్చు అనే మీ నిర్ణయాన్ని మీరు మార్చుకోవాలి. ఆ నిర్ణయం వల్ల మా వ్యాపారస్తులందరికీ నష్టం జరుగుతోంది.
అసలు మీరేమంటున్నారు?
మహారాణి గారు, ఎప్పుడైతే మేము వ్యాపారం మొదలు పెట్టాం అప్పటి నుంచి ఇక్కడున్న వ్యాపారస్తులందరూ మమ్మల్ని శత్రువులుగా భావించడం మొదలు పెట్టారు.
అవును అవును
అవునండి, అవును, మమ్మల్ని భయపెట్టడం మొదలు పెట్టారు. అంతేకాదు, దుకాణంలోకి వచ్చి మా వస్తువులన్నీ చిందరవందర చేసి విరగొట్టారు.
అవును.
అలాగా? ఎవరు ఎందుకు పగలగొట్టారు?
చూడండి, వస్తువులన్నీ విరగ్గొట్టేశారు, నష్టం కలిగించారు.
మీలో ఎవరైనా వీళ్ల వస్తువుల్ని పగలగొట్టారా?
ధనిమణి,
చెప్పండి గురూజీ.
కాస్త జాగ్రత్తగా చూడండి. వీళ్ల వస్తువులను ఎవరు పగలగొట్టారు? మనం వాళ్లను బాగా కొట్టాలి.
మహారాణి గారు, కేవలం మేము వీళ్ళని ఇక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్పాము అంతే.
మేము మిమ్మల్ని ఏ ప్రశ్న అయితే అడిగామో దానికి మాత్రమే సమాధానం కావాలి. మీరు వీళ్ల వస్తువుల్ని పగలగొట్టారా లేదా?
అవును మహారాణి గారు, పగలగొట్టాము.
మహారాణి గారు, మేము ఇక్కడికి వ్యాపారం చేయడానికి వచ్చినప్పటి నుంచి మా వ్యాపారం బాగా నడిచింది. అది చూసి వీళ్ళు ఈర్ష్య పడుతున్నారు. అవును, మమ్మల్ని ఇక్కడ నుంచి తరిమేయాలని చూస్తున్నారు మహారాణి గారు.
అవును అవును.
మహారాణి గారు, ఈ చీని చాలా మంచి వ్యాపారస్తులు. వీరి మీద నాకు ఎలాంటి అనుమానం లేదు. ఎంతో విలువైన వంటి శృంగార వస్తువులు చాలా తక్కువ ధరకే ఇచ్చారు. అమ్మా, మీరేమంటున్నారు? పూలు పూయిస్తారా? అమ్మా, వీళ్ళు వ్యాపారస్తులు, తోటమాలి కాదు.
పాతవి, మెరిసేవి,
మెరిసేవి.
ఏవేవో
తక్కువ ధరకి. అర్థమైంది. మీరిప్పుడు ఏమంటున్నారంటే ఈ చీనీ వ్యాపారస్తులు ఇక్కడే ఉండటం వల్ల వస్తువులు తక్కువ ధరకి దొరుకుతున్నాయి.
అవును మహారాణి గారు, గృహంలో ఉపయోగపడే వస్తువులు మేం కూడా వీళ్ల దగ్గర కొన్నాం. వాటిని వీళ్ళు చాలా తక్కువ ధరకే ఇచ్చారు.
మహారాణి చిన్నాదేవి, వీరైతే మనకి ప్రత్యేకమైన వస్తువును బహుమానంగా ఇచ్చారు.
మీరందరూ అన్యాయం చేయాలనుకుంటున్నారా? మీరు మా చీని మిత్రులకు విరుద్ధంగా పన్నాగాలు పన్నుతున్నారా?
ఒక్క క్షణం గురుదేవా. పెద్ద మహారాణి, ఇది అర్ధసత్యం. పరిపూర్ణ సత్యం ఏమిటంటే, ఈ విదేశీయులు వస్తువులను తక్కువ ధరకు విక్రయిస్తూ నాణ్యత లేని వస్తువులను ఇచ్చి వినియోగదారులను తమ వైపుకు లాక్కుంటున్నారు.
పండిత రామకృష్ణ చెప్పింది నిజమే. ఇది ఈ విదేశీయుల పన్నాగము.
వచ్చేయండి, మధ్యలోకి వచ్చేయండి మహామంత్రి గారు. మీరు మౌనంగా ఉండలేరు కదా. మీకు కూడా పండిత రామకృష్ణలాగా ప్రతి విషయంలోనూ పన్నాగాలే కనిపిస్తున్నాయా?
స్పష్టీకరించండి, ఇందులో పన్నాగం ఏముంది?
మహారాణి గారు అడుగుతున్నారు, జవాబు చెప్పండి.
మహారాణి, లోభం అనేది మనిషికున్న అతిపెద్ద బలహీనత. ఈ విదేశీయులు దాన్ని ఉపయోగించుకుంటున్నారు. లోభం చేత జనులు వీరి వద్దే వస్తువులు కొంటారు. దాంతో విజయనగరంలోని స్థానిక వ్యాపారుల వ్యాపారం సమాప్తమైపోతుంది. తద్వారా విజయనగరంలో వ్యాపారం పట్ల వీరిదే ఏకఛత్రాధిపత్యం అవుతుంది. ఇదే వీరి యొక్క ఆలోచన, అలాగే కుతంత్రం కూడా.
ఈ విదేశీయులు ఏదైతే చేస్తున్నారో అది వ్యాపార ఆలోచనలకు విరుద్ధం మహారాణి.
కానీ వ్యాపార నియమాలకు ఏమాత్రం విరుద్ధం కాదు మహామంత్రి గారు. తమ వస్తువులను ఎంతకి అమ్మాలి అనే నిర్ణయం వ్యాపారస్తులే స్వయంగా తీసుకోవచ్చు. మన మహారాణులిద్దరూ కూడా ఈ నిర్ణయాన్ని బాగా ఆలోచించిన తర్వాతే తీసుకున్నారు. మీరిద్దరూ ఏమనుకుంటున్నారు? ఏం చెప్పాలనుకుంటున్నారు? మన మహారాణులు తీసుకున్న నిర్ణయం అనుచితమనా?
శాంతించండి స్వామి. మహారాణి, ఈ రాజ్యంలో ఇది చాలా కఠినమైన విషయం అని అనిపిస్తోంది. దీని గురించి మనం శాంతంగానే నిర్ణయం తీసుకోవాలి. లేదంటే ఇద్దర్లో ఎవరికీ కూడా మనం న్యాయం చేయలేము.
వర్ణమాల, నువ్వు మౌనంగా ఉండు. నువ్వెందుకు మధ్యలో మాట్లాడుతున్నావు? దర్బారు వాసులందరూ స్పష్టంగా తెలుసుకోండి, ఈ నిర్ణయాన్ని మహారాణులిద్దరూ బాగా ఆలోచించిన తర్వాతనే తీసుకున్నారు. వాళ్ళు కూడా రాజ్యం మంచి గురించి ఆలోచిస్తారు కదా. లేదా ఇందులో కూడా ఎవరికైనా ఏదైనా దేహముందా?
మీకు వ్యాపారం చేయడం తెలియడం లేదు. అందుకే ఈర్ష్య కారణంగా చీనీ వ్యాపారస్తుల విషయంలో అర్థం లేని ప్రలాపాలు చేస్తున్నారు.
క్షమించండి పెద్ద మహారాణి, కానీ తమరు.
కానీ మీరు విజయనగరవాసిగా మంచి కోరుకుంటున్నారు, అది నాకు తెలుసు పండిత రామకృష్ణ. నమ్మకముంచండి, మేము కూడా వారి మంచే కోరుకుంటున్నాము. చీనీ వ్యాపారస్తులలాగా విజయనగర వ్యాపారస్తులు కూడా ఎంతో శ్రమించాలి. అప్పుడే విజయనగరం ఉన్నతి వైపు అడుగులు వేస్తుంది. కానీ గుర్తుపెట్టుకోండి, ఈర్ష్యపడటం, విభేదాలు పెట్టుకోవడం, అలాగే హింసించడం మీ తోటి వ్యాపారస్తుల సంపదకు నష్టం కలిగించే తుచ్చ చేష్టలతో మీకు మీ వ్యాపారంలో లాభం కలగదు, దర్బారుకి మంచిది కాదు.
నువ్వు ఎంతగానో ప్రయత్నం చేయి పండిత రామకృష్ణ. విజయనగరం వ్యాపారం పైన అయితే మా అధికారమే చలామణి అవుతుంది.
ఓయా గుచ్చో, ఓయా గుచ్చో, ఓయా గుచ్చో, ఓయా గుచ్చో.
గురువుగారు ఇతను ఏమంటున్నాడు?
ఏమంటున్నాడో నాకేం తెలుసు, వెళ్ళు. వేలుని కాస్త నియంత్రించండి.
అరే, నేను మీకే చెప్తున్నాను వేలుగారు, అసలేం చేస్తున్నారు? దర్బారులో ఇటువంటి మాటల్ని ఉపయోగించకూడదు. అందరికీ ఏ భాష అయితే పూర్తిగా అర్థమవుతుందో ఆ భాషనే మీరు ఉపయోగించాలి.
నేను చెప్తాను.
నువ్వుండు.
మహారాణి గారు, నాకేమనిపిస్తుందంటే మనం ఈ విషయంలో నిర్ణయము ఓట్ల లెక్కింపు ద్వారా తీసుకుందామా? మీ విజయనగర వాసులందరూ ఏం కోరుకుంటున్నారు? ఒకవేళ ఓట్లు మా పక్షాన వస్తే అప్పుడు మేము ఇక్కడే ఉండి వ్యాపారం చేసుకుంటాము.
ఒకవేళ ఓట్లు మా పక్షాన రాలేదు అంటే మేము సంతోషంగా తిరిగి వెళ్ళిపోతాము.
మహారాణి గారు, నా ఉద్దేశం ప్రకారం ఇది మాత్రమే నిష్పక్షమైన ఉపాయం. ఒకవేళ దర్బారు వాసులకు అలాగే విజయనగరంలో మిగతా వ్యాపారస్తులకు అభ్యంతరం లేకపోతే.